హాయ్ అండి. నీళ్ళల్లో ఏదో చూపిస్తుంది అనుకుంటున్నారా? అరే నీళ్ళల్లో మీకు విషయం తెలుసా? నీళ్ళలో సూర్యగ్రహణం చూడొచ్చు అనే విషయం అయితే నాకు తెలిసింది మా వాళ్ళ ద్వారా. సో ఇప్పుడైతే నీళ్ళు ఎందుకు చూపిస్తున్నాను? నీళ్ళలో శుభ్రంగా ఉసిరికాయలు అయితే కడుగుతున్నా. ఈ కాయలు చూసి ఏం కాయలు అనుకున్నారు? ఉసిరికాయలు. సో ఈ ఉసిరికాయలు అయితే చాలా డేస్ 1 మంత్ వరకు ఫ్రిడ్జ్లో ఉన్నాయి. లాస్ట్కి వస్తే వీటితో పచ్చడి చేద్దామని అనుకున్నా. లాస్ట్కి వస్తే వీటికి పచ్చడి కాకుండా ఇంకేదో యూట్యూబ్లో ఒక ఐటమ్ చూసి చేసిన అండి. ఆ ఐటమ్ పేరు మీరే చెప్పాలి. నేనైతే మామిడి తాండ్ర లాంటిదే, కానీ మామిడికాయలు కాదు, ఉసిరికాయలతో చేస్తున్నాను అన్నట్టు. ఫస్ట్ అయితే ఇలా ప్రాసెస్ స్టార్ట్ చేశాను. మంచిగా నెల నెల రోజుల తర్వాత ఉసిరికాయ ఫ్రిడ్జ్ నుంచి బయటికి తీసి కడిగి ఆరబెట్టి ఇలా అయితే స్టీమ్ మీద ఉడికించి వాటి తొక్క తీసి గింజ వేరు చేసి ఇలా అయితే చేస్తున్నాను. నిజంగా చెప్పండి, అసలు ఏదైనా నేను ఐటమ్ చేస్తే మా ఇంట్లో అయితే నిజంగా కామెంట్ చేస్తారు నాకు, మళ్ళీ ఏదో చేస్తుందని చెప్పేసి. హెల్దీ ఐటమ్స్ ఎప్పుడైనా సరే తినాలంటే ఆసక్తి చూపెట్టరు పిల్లలు కానీ పెద్దలు కానీ. చాలా మందికి జంక్ ఫుడ్ అయితే చాలా ఇష్టము, ఆయిల్ ఫుడ్ ఇష్టము. నేనైతే హెల్త్కి ప్రిఫరెన్స్ ఇస్తాను అండి. ఉసిరికాయలు ఏరు తొక్కు పెడితే అయితే ఇప్పుడు నేను తొక్కు పెట్టిన అనుకోండి, ఏం చేస్తారు? ఆ కాయలను పక్క పెట్టి ఆ లిక్విడ్ తింటారు, I mean soup తింటారు. అదే ఇట్లా చేసిన అనుకోండి, ఉసిరికాయలు మిక్సీ పట్టి దాన్ని ఒక ఐటమ్ అయితే చేస్తున్నా. ఐటమ్కి మీరే పేరు చెప్పాలి. నేను యూట్యూబ్లో చూసి చేస్తున్నా. ఇట్లా అయితే ఆవిరి మీద ఉడికించుకొని తొక్క తీసి గింజ తీసి మిక్సీ పట్టిన. మిక్సీ పట్టి ఇప్పుడు ఏం చేస్తున్నా చూడండి. చూస్తున్నారు కదా ఎలా అయిందో, మెత్తగా అయింది. దీన్ని అయితే ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో అబ్జర్వ్ చేయండి. నిజంగా నాకే అంటే డిఫరెంట్ ఐటమ్ అనిపించింది. అసలు ఎట్లా అవుతుందేమో అని టెన్షన్ పడ్డా, కానీ ఏం కాదు చేసేసా. లాస్ట్కి అయితే మంచిగా అయిందండి నిజంగా. కానీ మా వాళ్ళకైతే నచ్చలేదు. ఎందుకంటే ఉసిరికాయలు ఎంత చక్కెర వేసినా ఎంత బెల్లం వేసినా దాని గుణం పోదండి. ఉసిరికాయ వగరుగా ఉంటుంది ఎంతైనా, దాని గుణం అనేది పోదు. నేను చక్కెర వేస్తూనే ఉన్నా, అయినా ఇది స్వీట్నెస్ వస్తలేదు ఏంటి అని వేస్తూనే ఉన్నా వేస్తూనే ఉన్నా. లాస్ట్కి అర్థమైంది, ఎంత చక్కెర వేసినా అంతే, దీని గుణం అంతే. దేని గుణం దానికి కదండి. ఇప్పుడు చక్కెర గుణం చక్కెర తీయ ఉంటుంది, వేపాకు చేదు ఉంటుంది, నిమ్మకాయ పుల్ల ఉంటుంది, అంతే కదా. కాకరకాయ చేదు ఉంటుంది, ఉసిరికాయ ఇప్పుడు కొంచెం వగరుగానే ఉందన్నట్టు. ఇలా అయితే ఉడికిచ్చాను. ఉడికిచ్చి లాస్ట్కి అయితే చక్కెర అయితే వేసాను. ఇలా దాని రూపం అయితే ఇలా వచ్చిందని చూసినాక నిజంగా ఫుల్ టెంప్టింగ్ అనిపించింది. అమ్మో ఇది ఏంటి అసలు అని అనుకున్నారు మా వాళ్ళు. లాస్ట్కి వస్తే సూపర్ అయింది. చూడడానికి అయితే బాగుంది, తింటే కూడా బాగుంది. ఎందుకంటే హెల్దీ ఫుడ్ ఎప్పుడైనా సరే ఇలాగే ఉంటుంది. ఇది పీసెస్గా కట్ చేసిన లాస్ట్కి వస్తే దీన్ని బెల్లంతో చేసుకుంటే ఇంకా చాలా హెల్దీ అండి. బెల్లంతో కొంతమంది పిల్లలు తినరు, సో నేనైతే చక్కెరతో చేసిన. ఇలా అంటే తొక్కు చేసుకుందాం అనుకున్నా, బట్ ఏంటంటే తొక్కు తినరని ఆలోచించి అయితే, ఉసిరికాయ పచ్చడి తినరని ఆలోచించి అయితే ఇలా అయితే చేస్తున్నాను. పిల్లలు తింటారేమో అనుకుని చేసిన, బట్ లాస్ట్కి అయితే బలవంతంగా అయితే తినబెడుతున్నా. ఎందుకంటే హెల్తీగా ఉన్నది ఎప్పుడు టేస్ట్ ఉండదండి. నిజంగా హెల్తీ అన్ని టేస్ట్గా కావాలంటే జంక్ ఫుడ్ ఖచ్చితంగా టేస్ట్ ఉంటుంది, ఆయిల్ ఫుడ్ ఖచ్చితంగా టేస్ట్ ఉంటుంది. హెల్తీగా ఉన్నా కూడా టేస్ట్ ఉంటుంది, బట్ ఎంతైనా సరే ఆయిల్ ఫుడ్ జంక్ ఫుడ్ అంత టేస్ట్ అయితే ఇవి రావు. కానీ చూడడానికి అయితే ఎంత టెంప్టింగ్ ఉంది చూస్తున్నారు కదా, మంచిగా అయిందంటే టెక్స్చర్ కూడా మంచిగా వచ్చింది. Really I feel very happy. ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేసినా బాగా వచ్చింది. అంటే ఉన్నది అంటే ఫ్యాక్ట్ చెప్తున్నానండి, ఒగరుగా అయితే ఉంది. మీలో చాలామంది ట్రై చేసి ట్రై చేసుకోవచ్చు. You can add dry fruits also, dry fruits కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము, అది మీ ఆప్షన్. ఇలాచీ యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది ఫ్లేవర్. సో ఎంత అయినా సరే ఉసిరికాయ కూడా దానికే ఉంటుంది, దాన్ని స్వీట్ అయితే చేయలేము, ఒగరుగా అయితే ఉంటుంది.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు.